నీ గోడలు మరలా కట్టించు దినము వచ్చుచున్నది. నీవు పడిపోయిన స్థితిలో ఉన్నావేమో, నీ ఆత్మీయ స్థితి పడిపోయి ఉన్నదేమో. ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు, యెరూషలేము గోడలు కట్టించు రీతిగా నిన్ను కట్టబోవుచున్నాడు, మరలా లేపబోవుచున్నాడు. అప్పుడు నీ సరిహద్దు విశాలపరచబడునుగాక. ఆమెన్. అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, నా రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టుకుని యుందును అని మనము నిశ్చయత కలిగి ఉండాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నా దేవుడు నా ప్రార్థన ఆలకించి ఉన్నాడు. కనుక నా శత్రువా, నా నా మీద నీవు అతిశయింపవద్దు, ఎందుకంటే నేను ఏ